Common man voice మీ Nandam. అన్ని పత్రికలు ఈరోజు కూడా లడ్డు లొల్లి జరుగుతూ ఉంది. అయితే మనం ఆ విషయాన్ని ప్రస్తుతానికి కొద్దిగా పక్కన పెట్టి మొదటిగా ఆంధ్రప్రభ తీసుకున్నాము. ఆంధ్రప్రభలో ప్రధానమైన వార్తగా ఆయుష్మాన్ భారత్ ద్వారా ఆరు కోట్లు వయోజనులకు లబ్ధి, డెబ్బై సంవత్సరాలు పైబడిన వయోజనులు ఐదు లక్షల వరకు ఉచిత బీమా వైద్య సేవలకు అని చెప్పేసి చెప్తూ రావడం, వంద రోజుల పాలన మోదీ త్రీ పాయింట్ ఓ వికసిత్ భారత్కు మార్గం సుగమం అని చెప్పి చెప్పారు. నేను మొదటే చెప్పాను, వాస్తవంగా అయితే ఇది సామాన్య ప్రజలు పేదవాళ్ళకి అంత పెద్ద ఎత్తున లబ్ధి చేకూరే అవకాశం లేదు. ఎందుకంటే సాధారణ ప్రజలు దాదాపు డెబ్బై ఏళ్ళలోపే చనిపోతున్నారు ఎక్కువ మంది ఇబ్బందుల వల్ల, పేదరికం కారణంగా. కాబట్టి అరవై ఏళ్ళ నుండి ఈ పథకం పెడితే ఎక్కువ మందికి ప్రయోజనం పొందే అవకాశం ఉంది. దాదాపు ముప్పై కోట్ల మందికి పైగా అరవై ఏళ్ళకు పైబడిన ప్రజలు పేదవాళ్ళు ఉన్నారు. అయితే ఆరు కోట్ల మందికి మాత్రమే ఈ ప్రయోజనం జరుగుతుంది. కాబట్టి అట్లా కుదిస్తేనే ఉపయోగం ఉంటుంది అనేది మన కామన్ మ్యాన్ వాయిస్గా ముందుంచుతున్నాను. కాబట్టి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఆ తర్వాత లడ్డూపై సిట్, నెయ్యి కల్తీపై ఐజీ స్థాయి అధికారితో విచారణ జరపాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు ఒక కమిటీని ఏర్పాటు చేశారు. వాళ్ళ ద్వారా విచారణ జరుగుతుంది. కాబట్టి రివర్స్ టెండరింగ్తో నిబంధనలు మార్చేశారు. తిరుమలలో మహాప్రసాదాన్ని అపవిత్రం చేశారు. క్షమించరాని నేరం చేసి దబాయిస్తున్నారు. తిరుమల కొండ పవిత్రతను దెబ్బతీశారు. కనీస సాంప్రదాయాలు పాటించలేదు. పదకొండు మందితో కమిటీ, అవసరమైతే ప్రత్యేక చట్టం, సిట్ నివేదిక ఆధారంగా కఠిన చర్యలు తీసుకుంటాం నీ మీడియాతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ ఈ విషయాన్ని మనం కానీ ఈ వారం రోజులుగా ఈ విషయమే పత్రికల్లో జరుగుతూ వస్తుంది. వాస్తవంగా కూడా రాజకీయ నాయకులు కూడా దీన్ని పెంచి పోషిస్తున్నారు. వాస్తవంగా అయితే ఆ లడ్డు రెండు నెలలకు ముందే కల్తీ జరిగిందని చెప్పి నివేదిక వచ్చిందని చెప్పి చెప్పుకొస్తున్నారు. రెండు నెలలకు ముందు జరిగినప్పుడు ఎందుకు అప్పుడు చర్యలు ప్రారంభించలేదని ఇప్పటికీ నేను ప్రశ్నిస్తున్నారు. మా సంప్రోక్ష కార్యక్రమం అని చెప్పి అనుకున్నారు కదా, మనం సంప్రోక్షణ కార్యక్రమం తిరుమలలో మూడు రోజులు శాంతి హోమాలు పంచద్రవ్యాలతో సంప్రోక్షణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో నిర్వహించాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు ఆదేశించడం కనబడుతుంది. కల్తీ దుర్మార్గం అంటూ మన పవన్ కళ్యాణ్ గారు మన sanatana dharmaనికి అపచారం జరిగిపోయింది అని చెప్తూ ఆయన ఈ ఆయన దీక్ష చేశారు, చేస్తున్నారు. పదకొండు రోజులు అదే పనిగా చేస్తున్నారు. ఒక చర్చి, ఒక మసీదు అపవిత్రం జరిగితే ఊరుకుంటారా అని చెప్పేసి ఆయన రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నట్టు కనబడుతుంది. శ్రీలంకలో ఎన్నికలు జరిగాయి, మనం చూసాం నిన్ననే. ఆ ఎన్నికల్లో దిశా నాయకే శ్రీలంక ఎన్నికల్లో మార్క్సిస్టు నాయకుడు అధ్యక్ష పీఠం మీద కూర్చోవడం జరుగుతుంది. ఆయన దిశానాయక నేడు ప్రమాణ స్వీకారం అంట. నలభై రెండు పాయింట్ మూడు ఒక శాతం ఓట్లు వచ్చాయి ఆయనకి. ఈ మొట్టమొదటిసారి మార్క్సిస్టు నాయకుడు శ్రీలంక పీఠం మీద కూర్చోబోతున్నారు. ఈ మనకు మనం చూసాం గతంలో, ఈ కొద్ది రోజుల ముందు, రెండు మూడు సంవత్సరాల ముందు అక్కడ పెద్ద ఎత్తున సంక్షోభం వచ్చింది. మొత్తం అధ్యక్ష దే దీని మీదకే తిరుగుబాటు జరిగింది ప్రజలందరూ కూడా. ఈ పరిస్థితుల్లో ఈయన మీద పెద్ద సవాళ్ళు ఉన్నాయి మన దిశానాయక మీద. కాబట్టి ఎట్లా ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తారో చూడాలి మనం. సాక్షిలో మోదీకి రిటైర్మెంట్ ఇస్తారా? డెబ్బై ఐదేళ్లు దాటిన నేతలు పదవుల నుండి తప్పుకునే నిబంధనలు మోదీకి వర్తింపజేస్తారా అని ఆర్ఎస్ఎస్ను కేజ్రీవాల్ ప్రశ్నించారు. శ్రీలంక అధ్యక్షుడిగా దిశానాయకే మనం మొదటే మాట్లాడుకునేసాం. ఇరాన్ గనిలో పేలుడు, ఇరాన్లో గనిలో భారీ భారీ పేలుడు సంభవించి యాభై మందికి పైగా ప్రాణాలు కోల్పోక ఇరవై మందికి గాయపడ్డారు. వివరాలు లోపల పేజీల్లోనే. ఇజ్రాయెల్పై యుద్ధమే ఇజ్రాయెల్పై యుద్ధమేనని లెబనాన్కు చెందిన హెజ్బుల్లా ప్రకటించింది. ఇజ్రాయెల్ వందకు పైగా రాకెట్లను ప్రయోగించింది. ఇది మెయిన్ వార్తలుగా ఇచ్చారు. చంద్రబాబు స్వార్థ రాజకీయం, జరగని తప్పుపై రాద్ధాంతం. ప్రధాని మోదీకి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ కల్తీ నెయ్యిని వాడక వాడనే లేదు, ఇక అపచారానికి తావెక్కడ. ముందే నిన్నే సాక్షి పేపర్లో రాసుకొచ్చారు. మన ఈవో శ్యామలరావు గారు ఆ నెయ్యిని వాడలేదు అని చెప్పి ప్రకటించినట్టుగా ఇంగ్లీష్ పత్రికల్లో వార్త రాసుకొచ్చారు. ఆ పద్ పది ట్యాంకర్లు వస్తే ఆ పది ట్యాంకర్లలో ఏదైతే కల్తీ ఉందని నెయ్యి రుజువు అయిందో ఆ ట్యాంకర్ని పక్కన పెట్టేసి ఒక ఆరు మాత్రమే వాడుకున్నారని చెప్పి ఆయన చెప్పుకొచ్చినట్టు తెలిసింది. అయితే ఆ పత్రిక ఏ పత్రిక కూడా ఆ విషయాన్ని రాయడం లేదు. ఒక షా సాక్షి పత్రిక మాత్రమే ఆ విషయాన్ని చెప్తూ వస్తుంది. అదే విషయాన్ని ముఖ్యమంత్రికి కూడా శ్యామలరావు గారు ఇచ్చారు. ఆయన ముఖ్యమంత్రి గారు ఆ విషయాన్ని చెప్పకుండా దాటేసి మాట్లాడుతున్నారు అని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పుకురావడం మనకు కనపడుతుంది. బంగారం మన మన చదరంగం, చదరంగంలో ప్రతిష్టాత్మకంగా చెస్ పోటీల్లో ఒలింపియాడ్లో భారత్ పురుషులు మహిళల జట్లు తొలిసారి ఛాంపియన్లుగా అవతరించారంట. నెయ్యి ట్యాంకర్లు వెనక్కి పంపలేదు అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పుకొస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి ఏమో ఆ నెయ్యిని వెనక్కి పంపించేసినారని, వీళ్ళు మన ముఖ్యమంత్రి గారేమో లేదని అదే విషయాన్ని శ్యామలరావు గారు ప్రకటించినట్టుగా ఈఓ స్పష్టీకరణ. సీఎం చంద్రబాబుకి ఇచ్చిన నివేదికలో టీటీడీ ఈఓ స్పష్టీకరణ. తిరుమలకు సరఫరా అయిన ఆవు నెయ్యిలో కల్తీ గురించిన నాలుగు ట్యాంకర్లను అప్పుడే వెనక్కి పంపేయడంతో పాటు ఆ సంస్థ నుండి తదుపరి సరఫరా నిలిపివేశాం. ఇంకా ఆ సరఫరా జరగడం లేదు. ఆ ఇచ్చిన నివేదికలో టీటీడీ ఈఓ శ్యామలరావు స్పష్టం చేశారు. కానీ ఈఓ తన నివేదికలో పేర్కొన్న అంశాలు విరుద్ధంగా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు చేశారు. లడ్డు ప్రసాదంలో నెయ్యి వాడేశారని చెప్పడం గమనార్హం. ఆయన మాత్రం అబద్ధాలు, ముఖ్యమంత్రి గారు అబద్ధాలు చెప్తున్నారని, శ్యామలరావు చెప్పిన రిపోర్టు విషయాన్ని ఆయన బయట పెట్టడం లేదని సాక్షి వాళ్ళు చెప్పుకొచ్చారు. ఇంకొక విషయం, లడ్డు పేరుతో రాజకీయం సరికాదు, కల్తీ జరిగినట్టు తేలితే బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. ఈ అంశాన్ని కుల మతాలకు ఆపాదించి లౌకికత్వాన్ని దెబ్బ తీయకూడదు. బివి రాఘవులు గారు నిన్న యోచరి సభలో మాట్లాడుతూ దీన్ని రాజకీయం చేస్తున్నారు కాబట్టి ఏదన్నా జరిగి ఉంటే అట్లాంటి వాటి మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా కొంతమంది పెద్ద మనుషులు అదే పనిగా సనాతన ధర్మాన్ని ముందుకు తెస్తున్నారు. సనాతన ధర్మానికి అర్థం తెలుసా? అసలు దాని గురించి అర్థం చెప్పండి. అసలు sanatana dharmam అంటేనే కుల మతాల యొక్క సంబంధించి కుంపటి, ఆ కుంపటిని కెలిగితే కంపు కొడుతుంది తప్పితే ఇంకేం ఉండదు అని చెప్పి చెప్పకరావడం. అదేవిధంగా ఆ కుల మతాల్ని అధిగమించి పాత పద్ధతిలో ప్రజలకి నష్టం చేసే విషయాలన్నింటినీ కూడా పక్కన పెట్టి చేసేదే అధునాతన ధర్మం. ఆధునిక ధర్మాన్ని వదిలేసి ఆ sanatana dharmam పట్టుకొని వేలాడడం అంటే అర్థం పర్థం లేనిది అని చెప్పేసి బివి రాఘవులు చెప్పినట్టు వార్త రాసుకురావడం మనకు. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం తాడేపల్లికి సంబంధించి అదేవిధంగా జగన్ ఇంటి దగ్గర మొత్తం బీజేపీ బీజేవైఎం యువకులు పెద్ద ఎత్తున ఉన్మాదాన్ని రెచ్చగొట్టే విధంగా ఉపన్యాసాలు ఇవ్వడం, అక్కడ పోయి ధర్నా చేయడం, గేటు దూకడానికి ప్రయత్నం చేయడం చేశారనేది. ఈ లడ్డులో కల్తీ జరిగింది, హిందూ ధర్మానికి అపచారం జరిగిపోయింది, దేవుడికి అన్యాయం చేసినారని చెప్పేసి ఆరోపిస్తూ వాళ్ళు ధర్నా చేశారు. అక్కడ పోలీసులు ఉన్నా కానీ కొంతసేపు పెట్టుకో పట్టు పట్టించుకోలేదు. ఆ తర్వాత కొంతసేపటికి అంతా ఎక్కువ మంది పోలీసులు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్లారని చెప్పేసి వార్త రాయడం జరిగింది. బగ్గుమన్న దళితులు ఏలూరుపాడులో Ambedkar flexi T D P M L A Raghuram చించివేయడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు ధర్నా చేసినట్టు ఏలూరు నూజివీడులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని క్షీరాభిషేకం చేస్తూ క్షీరాభిషేకం చేస్తున్న మాలయోధుల సంక్షేమ సంఘం నాయకులంట. ఇది ప్రధానంగా జగన్ పాలనలో పెట్టుబడులు వెల్లువ దండిగా వచ్చిందని చెప్పేసి వార్త ఒకటి రాసుకొచ్చారు.
పారిశ్రామిక అభివృద్ధి వైఎస్ జగన్ ప్రభుత్వ ప్రోత్సాహం, జగన్ పాలనలోని పెట్టుబడుల వెల్లువ. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు వరకు ఆరు వే అరవై ఒక్క వెయ్యి రెండు వందల తొంభై ఐదు కోట్లు పెట్టుబడులు ఒప్పందాలు. ఇదే సమయంలో నూట తొంభై నూట డెబ్బై రెండు యూనిట్లు ప్రారంభించారు. వాస్తవ రూపంలో డెబ్బై ఆరు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు పెట్టుబడులు వచ్చినాయని చెప్పేసి చెప్పుకొస్తూ ఉన్నారు. కాబట్టి అప్పుడు వచ్చిందా, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో వచ్చిందా అనేది అన్ని పత్రికలు రాస్తే విషయాలు అర్థమవుతుంది. సాక్షి పత్రిక మాత్రం దీన్ని రోజు ఒక విషయాన్ని ఎక్స్పోజ్ చేస్తూ వస్తాం. ప్రజాశక్తిలో దేశం ప్రజాస్వామ్యాన్ని దేశంలో ప్రజాస్వామ్యాన్ని లౌకికవాదాన్ని కాపాడడంలో ఏచూరి నిత్యం స్ఫూర్తి, సంతాప సభలో వక్తలు, అంతర్జాతీయ కమ్యూనిస్ట్ ఉద్యమంలో కీలక పాత్ర అంటూ ఆయనకి ఘనమైన నివాళి నిన్నటి రోజు అర్పించడం జరిగింది. మనకు మనం చూడొచ్చు. అన్న అన్ని పార్టీల నాయకులు, తెలుగుదేశం, వైసీపీ, మిగతా అన్ని పార్టీల నాయకులు హాజరయ్యారు. సిపిఎంకి సంబంధించిన నాయకులందరూ కూడా శ్రద్ధాంజలి ఘటించడం మనం ఫోటోల్లో చూడొచ్చు. అదేవిధంగా శ్రీ శ్రీలంక ఎన్నికల్లో దిశ దిశా నాయకే ఘన విజయం అంటూ తొలిసారి అధ్యక్ష పీఠంపై మార్క్సిస్ట్ నేత నేడు ప్రమాణ స్వీకారం, సిపిఎం అభినందనలు తెలియజేసిందంట. నేను దొంగన వారు దొంగల, జనతాకి అదాలత్ అరవింద్ కేజ్రీవాల్. ఢిల్లీలో కేజ్రీవాల్ గారు ప్రశ్నించారు, నేను ఉచితంగా చదువు, ఉచితంగా కరెంటు, వైద్యం ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నాం, దేశంలో బీజేపీ ఎక్కడన్నా చేస్తుందా, ఎవరు దొంగ అనేది ప్రజలు తేల్చాలి అని చెప్పేసి ఆయన ప్రజల ముందు ఉంచాడు. ఆయన ఆంధ్రజ్యోతిని కూడా లడ్డుకు సంబంధించిన వార్తలే ప్రాధాన్యతగా ఉంది. చర్చికి అపవిత్రం జరిగితే ఊరుకుంటావా, జగన్కు పవన్ సూటి ప్రశ్న. ఇది మత తత్వాన్ని పెంచి పోషించేటట్టుగా కనబడుతుంది ఈ మాటలంతా కూడా. ఎవరూ మతం గురించి మాట్లాడడం లేదు లడ్డుకు సంబంధించి. అయితే మన ఉప ముఖ్యమంత్రి గారు ఈ విషయాన్ని లేవదీయడం వెనకాల ఏం ఉద్దేశం ఉంది అనేది అర్థం కావడంలే. ప్రతిసారి sanatana dharmam లేకపోతే చర్చికి మసీదుకు లింక్ పెట్టి మాట్లాడుతున్నారు. కాబట్టి ఇది కరెక్ట్ అయిందిగా కనబడడంలే. కాబట్టి ఆలోచించుకోవాలి. హెచ్చరించినా మారలేదు. ఏఆర్ నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి పంపింది. టీటీడీ ల్యాబ్ కల్తీని నిర్ధారించే పరికరాలు లేవు. అది గతంలో ఇప్పటికీ దాదాపు మనకి మూడు వందల సంవత్సరాలకు పైన అయింది మన లడ్డు తయారీ కార్యక్రమం టీటీడీ మొదలుపెట్టి. ఇంత పెద్ద ఎత్తున ప్రపంచానికే లడ్లు తయారు చేసి సరఫరా చేస్తున్న ఈ ఆత్మహత్య ఆధ్యాత్మిక కేంద్రం ఎందుకు ఇప్పటివరకు కొనుగోలు చేయలేదనేది.
ఎవరిది నేరం? కాబట్టి తప్పులు ఆ అధికారంలో వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరూ చేస్తూనే వస్తున్నారు. అందులో భాగంగానే ఈ తప్పు కూడా జరిగి ఉంటుంది. మామూలుగా మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, మూడు వందల పంతొమ్మిది రూపాయలకి అసలు పామాయిలే రాదు, అసలు నెయ్యి ఎట్టా వస్తుంది అని చెప్పి. వాస్తవంగా పామాయిలు డెబ్బై రూపాయల నుండి ఎనభై రూపాయలే, తొంభై రూపాయల మధ్య ఉంటుంది మరి నాణ్యమైంది అయితే. అంతేగాని మూడు వందల పంతొమ్మిది కాదు కదా. వాస్తవంగా అయితే నెయ్యి తయారు చేయడానికి నాలుగు వందల రూపాయల పైన అవుతుంది ఒక కేజీ నెయ్యి రావాలంటే. అయితే మూడు వందల పంతొమ్మిదికి అయితే మాత్రం అనుమానించాల్సిందే. అయితే దాన్ని వాడలేదని మాత్రం శ్యామలరావు గారు చెప్పుకొస్తున్నారు. చూడాలి, అది నిగ్గు తేల్చాల్సింది సిట్ అని ఎట్టా ప్రకటించినారు కాబట్టి వాళ్ళు తేలుస్తారు. ఇది సిట్ దర్యాప్తు చెప్పేసిన ముందే జగన్ కోట తాకిన నిరసన సెగ, ఆ ఒక్కటి అడక్కు విజిలెన్స్ ప్రశ్నలకు వై వైవి ఉక్కిరి బిక్కి సమాధానాలు చెప్పలేక భిన్న వాదనలు వినిపిస్తారు. విజిలె విజిలెన్సు ఇప్పటికీ ఎంక్వైరీ మొదలు పెట్టాల, అయినా వాళ్ళు సంధించే ప్రశ్నలకి ఎట్లా ఉంటుందేమో చూడాలి. ఏ పెద్ద ఆయన టీటీడీ బోర్డులో బీజేపీ వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి మన మాజీ ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి ప్రధానమంత్రికి లేఖ రాసినారు. దాంట్లో ఆయన చెప్పిన విషయాలన్నీ కూడా రాస్తున్నారు. బెదిరింప బ్లాక్మెయిలా, ఇక్కడ ప్రస్తుత సీఎం మీద సంధిస్తూ లేఖ రాసినట్టు తెలుస్తుంది. ఇది ప్రధానంగా నిలబడతాం, బలపడతాం, మా కూటమి ఏ దేశానికి వ్యతిరేకం కాదు, అన్ని దేశాల సార్వభౌమత్వాన్ని గౌరవ గౌరవిస్తాం, శాంతియుతంగా సమస్యల పరిష్కారం. మన ప్రధానమంత్రి అమెరికా క్వాడ్ సదస్సులో దేశాధినేతలు ఆంటోనీ అల్బన్స్ అల్బనెన్స్, మోడీ, జై బైడెన్, పులిమో కిషిదా వీళ్ళతో అందరితో సదస్సు జరిగింది. దాంట్లో కొన్ని మొత్తం ప్రపంచాన్ని బలపడే విధంగా చేయడం. ఇంకొక విషయం, చైనా మాకు పరీక్ష పెడుతుంది అంటూ జో బైడెన్ గారు మాట లోపాయి గారిగా మాట్లాడుతుండ్రు. అయితే వాస్తవంగా మైక్ ఆన్లో ఉండి చూసుకోకుండా మాట్లాడినారంట. చైనా మాకు పరీక్ష పెడుతుంది, చైనా సదస్సు సహకార సహచర నేత దేశాధినేతలతో బైడెన్ ఇట్లా మాట్లాడినారు. అది ఆ విషయాన్ని మైక్ ఆన్లో ఉండేది చూసుకోకుండా మాట్లాడేసినారని.